హలో, ఈరోజు మీ ముందుకు రాబోతుంది టేస్టీ టేస్టీ తేపాల Chekka. అది ఎలాగో ఈరోజు చూసేద్దాం. దీన్ని తెలంగాణలో సర్వపిండి అని కూడా అంటారు. ఇది దీనికి కావాల్సింది మనకి బియ్యపిండి, ఆనియన్స్, కారం, సాల్టు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకి పిండి ముద్దగా కలుపుకోవాలి. ఇది పిండి ముద్దగా కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టుకుని ఒక కడాయిలో, పొయ్యి మీద పెట్టుకోకుండా ఉన్న కడాయిలో మనం ఒక స్పూన్తో ఆయిల్ అంతా కడాయికి స్ప్రెడ్ చేసుకోవాలి. అలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్ద ఉంది కదా, దాన్ని సగం ఆఫ్ చేసుకుని ఆ పిండి ముద్దని మనం ఈ కడాయికి మొత్తం ఒత్తుకోవాలి. మొత్తం పలుచగా ఒత్తుకొని ఇలా హోల్స్ చేసుకుంటే మధ్యలో ఆయిల్ వేసుకోవడానికి బాగుంటుంది. చక్కగా ఎర్రగా కాలిన తర్వాత మనం ఇంకో వైపు కూడా తిప్పుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకుని అది మళ్ళీ ఎర్రగా అటువైపు కూడా ఎర్రగా కాలిన తర్వాత మనం దీన్ని తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే తేపాల Chekka మీకోసం మీరు ట్రై చేసేయండి.